హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డెలివరీ బాయ్ రాజశేఖర్ని. సో నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో మన హైదరాబాద్లోని కూకట్పల్లిలో Zomato లో డెలివరీ బాయ్గా వర్క్ చేస్తే ఎంతవరకు డబ్బులు వస్తున్నాయి అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నా అన్నమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా కూడా కూకట్పల్లిలో కానీ హైదరాబాద్ మొత్తంలో ఎక్కడైనా కానీ Zomato లో డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్కి మీ పేరు నంబర్ వాట్సాప్ చేస్తే నేను మీకు Zomato లో ఎలా జాయిన్ అవ్వాలనో డీటెయిల్స్ ఫిల్ చేసే వీడియో పంపించి మిమ్మల్ని Zomato లో వన్ అవర్లో జాయిన్ అయితే చేయిస్తా అన్నమాట. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అన్నమాట. మన వీడియో ఏంటిది, కూకట్పల్లిలో హైదరాబాద్లో వర్క్ చేస్తే ఎంతవరకు డబ్బులు వస్తాయి అనేది మన వీడియో. సో మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నేను రీసెంట్గా ఒక బ్రదర్ని అయితే డెలివరీ బాయ్గా జాయిన్ చేయించాను. సో ఆ బ్రదర్ ఎర్నింగ్స్ స్క్రీన్ షాట్స్ అయితే నేను తీసుకున్నాను అన్నమాట. సో అతని ఎర్నింగ్స్ ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లో నేను మీకు చూపిస్తాను. సో ఆ ఎర్నింగ్స్ నచ్చితే మీరు నాకు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అన్నమాట. సో ఫస్ట్ మనం ఇక్కడ Zomato బ్రదర్ స్క్రీన్ షాట్స్ అయితే ఓపెన్ చేసిన స్క్రీన్ రికార్డింగ్లో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ బ్రదర్ ఫేస్ గిట్లా అతని ఐడి నెంబర్ కానీ మొబైల్ నెంబర్ కానీ కనబడకుండా ఇక్కడ Zomato అని మార్క్ చేసి పెట్టినా అన్నమాట. సో అతని పేరు ఇక్కడ కనిపిస్తుంది కదా, శివకుమార్ అని ఉందన్నమాట. సో ఇక్కడ జోన్ వచ్చేసి కూకట్పల్లి అన్నమాట. క్లారిటీగా చూసుకోండి, కూకట్పల్లి. సిటీ వచ్చేసి హైదరాబాద్ అన్నమాట. మళ్ళీ వెహికల్ టైపు బైక్, బైక్ మీద డెలివరీ చేస్తున్నాడు. వెహికల్ నెంబరు యాడ్ చేయలేదు అతను. సో ఇంకా అతని డీటెయిల్స్ ఏమున్నది, అతని ఫోన్ నంబరు అది కూడా మార్క్ చేసి పెట్టేసిన, అతని ప్రైవేట్ డీటెయిల్స్ కాబట్టి అవి చూపెట్టట్లేదు. తర్వాత కూకట్పల్లిలో అతను ఫస్ట్ ఇరవై నాలుగో తారీఖు సెప్టెంబర్ కనిపిస్తుంది కదా, క్లారిటీగా చూడండి, నాలుగు వందల అరవై రూపాయలు వచ్చింది. సో ఈ నాలుగు వందల అరవై రూపాయలు రావడానికి బ్రదర్ ఎన్ని గంటలు వర్క్ చేసిండో చూద్దాం. బ్రదర్ రెండు గంటల యాభై ఒక్క నిమిషాలు వర్క్ చేసిండు. రెండు గంటల యాభై ఒక్క నిమిషాలు వర్క్ చేస్తే అతనికి ఎన్ని ఆర్డర్లు పడ్డాయి? ఐదు ఆర్డర్లు పడ్డాయి. సో ఐదు ఆర్డర్లు రెండు గంటల యాభై నిమిషాలు వర్క్ చేస్తే నాలుగు వందల అరవై రూపాయలు వచ్చినాయి అన్నమాట. సో ఇక్కడ బ్రదర్కి ఇన్సెంటివ్ అని ఉంది కదా, సో ఈ ఇన్సెంటివ్ అనేది జీరో ఉంది. సో ఇన్సెంటివ్ జీరో ఎందుకు ఉందంటే మనకు Zomato లో టైమింగ్స్ ఉంటాయి అన్నమాట, పార్ట్ టైం అయినా ఫుల్ టైం అయినా. సో ఈ టైమింగ్స్ మెయింటైన్ చేయనప్పుడు మనకి ఇన్సెంటివ్స్ రావు. సో ఆ ఇన్సెంటివ్స్ ఎలా రావాలనేది మీరు మీరు నా తరపున జాయిన్ అవుతారు కదా, దాని తర్వాత మీకు ఇన్సెంటివ్స్ కావాలంటే ఎలా రావాలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దీని తర్వాత మనకు నెక్స్ట్ డే వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ అన్నమాట. ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ రోజు ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు అయితే వచ్చినాయి. ఎన్ని గంటల వరకు చేసిండు? నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, దగ్గర దగ్గర ఐదు గంటలు అనుకోండి. ఐదు గంటలలో పది ఆర్డర్లు కొట్టిండు. సో పది ఆర్డర్లకు ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు వచ్చినాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా ఐదు వందల అరవై రూపాయలు. ఒక ఇక్కడ చూసుకోండి, ఆర్డర్ ఎర్నింగ్ అని క్లారిటీగా కనిపిస్తుంది చూడండి, ఆర్డర్ ఎర్నింగ్. సో ఇది ప్రతి ఆర్డర్కి మనకు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు ఇట్లా పడుతూ ఉంటుంది. సో అట్లా పది ఆర్డర్లు డెలివరీ చేసినందుకు బ్రదర్కి ఐదు వందల అరవై రూపాయలు వచ్చినాయి. సో ఇంతకుముందు నేను మీకు చెప్పినా కదా, సో ఇన్సెంటివ్ మళ్ళీ ఇక్కడ జీరోనే ఉందన్నమాట. సో ఇన్సెంటివ్ రాలేదంటే ఆ రోజు టైమింగ్స్ మెయింటైన్ చేయలేదని అర్థం. సో నెక్స్ట్ దీని తర్వాత అదర్ ఎర్నింగ్స్ అని ఉంది కదా, సో ఈ అదర్ ఎర్నింగ్స్ అంటే ఏంటిదంటే సర్జ్ అన్నమాట. సర్జ్ అంటే ఎట్లా అంటే మనకు Zomato లో ఒక్కొక్క ఆర్డర్కు ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా కానీ పదిహేను రూపాయలు ఎక్స్ట్రా కానీ, అప్పుడు ఆర్డర్లు ఎక్కువ ఉంటే కనుక థర్టీ రూపీస్ కూడా ఎక్స్ట్రా ఇవ్వచ్చు అనమాట. సో బ్రదర్కి పది ఆర్డర్లు కొట్టినందుకు రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు ఎక్స్ట్రాగా సర్జ్ రూపంలో వచ్చినాయి అనమాట. సో ఈ రెండు వందల ఎనభై నాలుగు, ఈ ఐదు వందల అరవై, ఇవి రెండు కలిపితేనే ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు వచ్చినాయి. సో ఇలా ఇంకా ఇన్సెంటివ్ కూడా యాడ్ అవుతుంది. ఇన్సెంటివ్ డైలీ ఒక మినిమం తక్కువలో తక్కువ ఒక నూట యాభై నుంచి మూడు వందలు మినిమం ఇన్సెంటివ్ ఉంటుంది. ఈ ఇన్సెంటివ్ కనుక మీరు పెట్రోల్కి పోయిందనుకోండి, ఈ ఫుల్ అమౌంట్ మిగులుతుంది అన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎలక్ట్రిక్ బైక్ మీద చేస్తే ఇంకా ఫుల్ డైరెక్ట్ మొత్తం అమౌంట్ అయితే మిగులుతుంది అన్నమాట. క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. దీని తర్వాత మళ్ళా నెక్స్ట్ ఇరవై ఆరు సెప్టెంబర్ రోజు ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు సంపాదించిండు. ఎన్ని ఆర్డర్లు కొట్టిండు? పన్నెండు ఆర్డర్లకు ఏడు వందల తొంభై ఎనిమిది. ఎన్ని గంటలు? ఆరు గంటలు అన్నమాట. సో ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా ఏడు వందల నలభై ఒక్క రూపాయి అండ్ అదర్ ఎర్నింగ్స్ యాభై ఆరు రూపాయలు. సో ఇది అదర్ ఎర్నింగ్స్ అంటే మన సర్జ్ అన్నమాట. ఓకేనా? ఇన్సెంటివ్ ప్రతిరోజు జీరోనే ఉంటుంది. సో ఇన్సెంటివ్ బ్రదర్ ఎందుకు ఎర్న్ చేయట్లేదు నేనైతే అడిగిన, అడిగితే సో అతనికి ఆ టైమింగ్స్ కుదరట్లేదట, ఇన్సెంటివ్స్ ఉండే టైమింగ్స్. సో ఇన్సెంటివ్స్ ఉండే టైమింగ్స్ ఏంటిదంటే ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కంపల్సరీ మెయింటైన్ చేయాలంటే డ్యూటీ ఆన్ చేసి ఉంచాలి. ఒకవేళ ఇన్సెంటివ్స్ వద్దనుకుంటే మీ ఇష్టం వచ్చిన టైమింగ్లో మీరు ఆన్ చేసుకోవచ్చు. అట్లనే ఇన్సెంటివ్ టైమింగ్ ఇంకోటి కూడా ఉంటుంది, రాత్రి ఏడు నుంచి పదకొండు గంటల వరకు. సో ఈ రెండింటిలో ఏదైనా ఒక షిఫ్ట్ కంప్లీట్ అయితే కంపల్సరీ మీకు ఇన్సెంటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో బ్రదర్కి ఆ టైమింగ్స్ కుదరట్లేదు కాబట్టి ఇన్సెంటివ్స్ అయితే డైలీ రావట్లేదు. సో అతను కుదిరినప్పుడు అయితే వర్క్ అయితే చేస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ రోజు ఆరు వందల అరవై నాలుగు రూపాయలు వచ్చినాయి. పన్నెండు ఆర్డర్లు కొట్టిండు, ఐదు గంటలు వర్క్ చేసిండు. ఐదు గంటల్లో ఆరు వందల అరవై రూపాయలు. సో ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా ఐదు వందల యాభై ఐదు, మన సర్జ్ ద్వారా నూట తొమ్మిది రూపాయలు అన్నమాట. అట్లనే నెక్స్ట్ ట్వంటీ ఎయిట్ సెప్టెంబర్ రోజు పన్నెండు వందల తొమ్మిది రూపాయలు వచ్చినాయి. ఎన్ని గంటలు వర్క్ చేసిండు? ఐదున్నర గంటలు వర్క్ చేసిండు. ఐదున్నర గంటల్లో పద్నాలుగు ఆర్డర్లు, పద్నాలుగు ఆర్డర్లకు పన్నెండు వందల తొమ్మిది రూపాయలు వచ్చినాయి. అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు అదర్ ఎర్నింగ్స్లో మనకు ఐదు వందల తొంభై నాలుగు ఉంది. ఇక్కడ చూపిస్తా చూడండి, ఐదు వందల తొంభై ఏడు ఉంది అదర్ ఎర్నింగ్స్. ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా ఆరు వందల రూపాయలే, కానీ ఆ రోజు సర్జ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. సో సర్జ్ పెట్టడం ద్వారా ఎక్కువ డబ్బులు అయితే వచ్చినాయి ఐదు వందల తొంభై ఏడు కలిపితే. సో ఈ సర్జ్ కానీ ఇన్సెంటివ్స్ కానీ మన తరపున జాయిన్ అయిన వాళ్ళకు ఆ అమౌంట్ ఎలా వస్తుంది, దానికి ఏ టైమింగ్స్ మెయింటైన్ చేయాలనేది మన తరపున జాయిన్ అయిన వాళ్ళకు క్లారిటీగా నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అన్నమాట. ఓకే, దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ రోజు ఎనిమిది వందల యాభై రెండు రూపాయలు వచ్చినాయి. ఇరవై రెండు ఆర్డర్లు డెలివరీ చేసిండు. ఏడు గంటల ఏడు నిమిషాలు వర్క్ చేసిండు. ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా ఆరు వందల డెబ్బై ఏడు రూపాయలు వచ్చినాయి. సో ఇక్కడ నీకు ఇన్సెంటివ్స్ చూసుకోండి, ఇక నూట డెబ్బై ఐదు రూపాయలు నేను చెప్పినా కదా మినిమం నూట యాభై ఖచ్చితంగా ఇన్సెంటివ్ ఉంటుందని. So brother incentive timings maintain చేసినందుకు నూట డెబ్బై ఐదు రూపాయలు ఇన్సెంటివ్ యాడ్ అయింది. సో ఈ అదర్ ఎర్నింగ్స్ జీరో ఉంది. సో అదర్ ఎర్నింగ్స్ జీరో ఉందంటే దాని అర్థం ఏంటిది, ఆ రోజు సర్జ్ అనేది లేదన్నమాట. ఓకే, అట్లనే నెక్స్ట్ ఇక్కడ థర్టీ సెప్టెంబర్ రోజు జస్ట్ ఐదు ఆర్డర్లు కొట్టిండు. ఎన్ని గంటల వర్క్ చేసిండు? రెండు గంటలు. రెండు గంటలకు రెండు వందల నలభై రూపాయలు వచ్చినాయి. సో అదర్ ఎర్నింగ్స్ జీరోనే ఉంది, ఇన్సెంటివ్ జీరోనే ఉంది. ఓన్లీ ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు మాత్రమే బ్రదర్కి అయితే వచ్చినాయి అన్నమాట. నెక్స్ట్ మన తర్వాత ఇది ఫస్ట్ అక్టోబర్ రోజు ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు వచ్చినాయి. పదిహేడు ఆర్డర్లు కొట్టిండు అన్నమాట. ఆరు గంటలు వర్క్ చేసిండు. సో మనకు ఆర్డర్లు ఎర్నింగ్ అని ఉంది కదా, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అయితే ఉంది. సో ఎనభై రూపాయలు ఏమో ఇన్సెంటివ్ అయితే ఉందన్నమాట. అట్లనే నెక్స్ట్ సెకండ్ అక్టోబర్ రోజు ఏడు వందల తొంభై నాలుగు రూపాయలు వచ్చినాయి. ఏడు గంటలు వర్క్ చేసిండు, ఇరవై ఒక్క ఆర్డర్లు డెలివరీ చేసిండు. సో ఇన్సెంటివ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇన్సెంటివ్ నూట నలభై రూపాయలు ఉంది. సో అదర్ ఎర్నింగ్స్ ముప్పై రూపాయలు ఉంది, అంటే ముప్పై రూపాయలు సర్జ్ మా సర్జ్ మాత్రమే. ఆరు వందల రూపాయలు ఏమో ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత మనకు థర్డ్ అక్టోబర్ రోజు పదమూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, ఇరవై నాలుగు ఆర్డర్లు కొట్టిండు, ఏడున్నర గంటలు వర్క్ చేసిండు. ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా ఎనిమిది వందల రూపాయలు వచ్చినాయి. మనకి ఇన్సెంటివ్ ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు వచ్చింది. Other earnings zero. Okay, దీని తర్వాత ఫోర్త్ అక్టోబర్ రోజు పన్నెండు వందల డెబ్బై ఏడు రూపాయలు వచ్చినాయి, ఇరవై ఒక్క ఆర్డర్లు కొట్టిండు. నెక్స్ట్ ఎనిమిదిన్నర గంటలు వర్క్ చేసిండు, తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు ఏమో మనకు ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా కొట్టిండు. సో ఇన్సెంటివ్ మూడు వందల యాభై రూపాయలు వచ్చింది. సో బ్రదర్ ఏమనుకుంటు ఇన్సెంటివ్ మంచిగా వస్తుంది కదా అని ఇన్సెంటివ్ టైమింగ్స్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేసిండు. సో మన తరపున జాయిన్ వాళ్ళకి ఇన్సెంటివ్ టైమింగ్స్ ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా క్లారిటీగా డబ్బులు ఎట్లా రావాలనో ఎక్కువ ఎట్లా వస్తాయో అవన్నీ కండిషన్స్ అయితే చెప్తామన్నమాట. దీని తర్వాత మనకు ఫిఫ్త్ అక్టోబర్ రోజు పదమూడు వందల నలభై మూడు రూపాయలు వచ్చినాయి, ఏడున్నర గంటలు వర్క్ చేసిండు. సో ఇరవై ఆర్డర్లు అయితే కొట్టిండు. ఇరవై ఆర్డర్లు ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు, ఇన్సెంటివ్ ఐదు వందలు, అదర్ ఎర్నింగ్స్ ఇరవై ఐదు రూపాయలు. దీని తర్వాత సిక్స్త్ అక్టోబర్ రోజు రెండు వందల డెబ్బై మూడు రూపాయలు, తొమ్మిది ఆర్డర్లు కొట్టిండు, రెండున్నర గంటలు వర్క్ చేసిండు. సో ఇన్సెంటివ్ లేదు, సర్జ్ కూడా ఏం లేదన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత మనకు ఐదు గంటలు వర్క్ చేసిండు. ఎప్పుడు? అక్టోబర్ సెవెంత్ రోజు ఐదు గంటలకు నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు వచ్చినాయి, పదిహేను ఆర్డర్లు డెలివరీ చేసిండు. సో ఇన్సెంటివ్ ఈ రోజు కూడా ఏం లేదన్నమాట. సో ఇన్సెంటివ్ అనేది సంపాదించడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇన్సెంటివ్ ఉంటే దాని డబ్బులు పెట్రోల్ పోయిందనుకోండి, ఇక్కడ కనబడిన అమౌంట్ ఫుల్ మిగులుతాయి. సో ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఇన్సెంటివ్ అనేది. నెక్స్ట్ దీని తర్వాత సో ఇక్కడ వెయ్యి రూపాయలు అని ఉంది కదా, సో ఈ వెయ్యి రూపాయల ఏంటిదంటే బ్రదర్ నా తరపున జాయిన్ అయినమాట. సో బ్రదర్ కూకట్పల్లిలో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత బ్రదర్ తరపున బ్రదర్ని నేను జాయిన్ చేయించినందుకు నాకు రెండు వేల రూపాయలు Zomato నుండి బోనస్ వచ్చింది. సో నువ్వు ఇన్ని ఆర్డర్లు తొందరగా కొట్టు బ్రో, అతనికి పద్నాలుగు రోజుల్లో నూట డెబ్బై ఐదు ఆర్డర్లు కొట్టు బ్రో, నాకు రెండు వేలు వస్తాయి, నేను నీకు వెయ్యి రూపాయలు పంపిస్తాను బ్రదర్కి చెప్పిన. సో అట్లనే బ్రదర్ తొందరగా పద్నాలుగు రోజుల్లో నూట డెబ్బై ఐదు ఆర్డర్లు కంప్లీట్ చేసిండు. అందుకని బ్రదర్కి ఫోన్పే ద్వారా వెయ్యి రూపాయలు అయితే పంపించడం జరిగిందన్నమాట. సో మీరు కూడా ఇట్లనే నా తరపున బోనస్ రావాలంటే మీరు కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది, ఆ మొబైల్ నెంబర్కి మీ పేరు నంబర్ వాట్సాప్ చేస్తే ఎలా జాయిన్ అవ్వాలనేది నేను మీకు క్లారిటీగా ఆ వీడియో పంపించి జాయిన్ అయితే చేపిస్తాను అనమాట. నెక్స్ట్ సో లాస్ట్ ఒక డౌట్ ఏంటంటే చాలామంది అడిగేది ఏంటంటే అన్న పెట్రోల్ ఎంత పోతుందని చాలామంది అయితే అడుగుతూ ఉంటారు. సో నేను సింపుల్ ఒక లాజిక్ చెప్తా, దాని ప్రకారం అయితే అర్థం చేసుకోండి. కూకట్పల్లిలో ఒక వెయ్యి రూపాయలు సంపాదించినప్పుడు పెట్రోల్ మినిమం రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై వరకు పెట్రోల్ పోతుంది. ఒకవేళ ఐదు వందలు సంపాదించారనుకోండి, పెట్రోల్ ఒక నూట ఇరవై నుంచి నూట యాభై వరకు పోతుంది అన్నమాట. సో ఒక పదిహేను వందలు సంపాదించినప్పుడు మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు పెట్రోల్ అయితే పోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మనం కూకట్పల్లిలో హైదరాబాద్లో వర్క్ చేస్తే ఎంతవరకు డబ్బులు వస్తాయి అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇంకా మనం ముందు ముందు Zomato లో హైదరాబాద్లో ఎన్ని ఏరియాలు ఉన్నాయో అన్ని ఏరియాలు అయితే తెలుసుకుంటాం అన్నమాట. సో మళ్ళీ ఆ వీడియోని మీరు చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. సో మనం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.